హాయ్ అండి అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి అవుతుందండి. ఈ టైం వరకు ఏం చేస్తానంటే అదిగోండి ల్యాప్టాప్లో వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా, వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నానండి. నాకు ఇంతవరకు వీడియో ఎడిటింగు సెల్ అంటే చేస్తా కానీ ల్యాప్టాప్లో చేయడం రాదు. తీసుకున్నాను డెబ్బై వేలు పెట్టి, దాన్ని యూజ్ చేయడం రావట్లేదు. అందుకని ఇవాళ వైఫై కూడా పనిచేయలేదు. వీడియో అనేది పోస్ట్ చేశాను, అది మూడు గంటలు పట్టింది మూడు నిమిషాలకి. ఇవాళ అంతా బ్యాడ్గానే ఉంది. ఓకే, అయితే ఇంకొక విషయం, ఇల్లు నెట్ వేసుకొని మనకు వీడియో కాల్ ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకైతే ఇదిగోండి ఈ శారీస్ అన్నీ ఒకరు తీసుకున్నారు, ఈ శారీస్ అన్నీ ఒకరు తీసుకున్నారు. దగ్గర అమ్ముకునే వాళ్ళు మనం లైవ్ చేసినా షార్ట్లు పెట్టినా పెట్టకపోయినా డైరెక్ట్ వీడియో కాల్ చేసి మంచిగా తీసుకుంటున్నారు. మీకు ఇంకొక విషయం కూడా చెప్తా, పెద్ద షాపింగ్ మాల్ అతను కూడా ఇంత తక్కువగా ఎలా ఇస్తున్నావు అన్న దాకైతే వెళ్ళిందండి. ఒకసారి మీకు వాట్సాప్లో చూపిస్తా. ఆయనకు ఇంత చిన్న షాప్లో ఇంత చిన్న ఇంట్లో అమ్ముకునేవాడికి పని ఏంటో నాకు అర్థం కాలేదు. ఇదిగండి సారు, మాది మహానటి షాపింగ్ మాల్ విశాఖపట్నం. సంభాషణ అయితే జరిగిందండి. Mahanati shopping mall door number అన్నీ ఇచ్చేసిండు. మీ దగ్గర ఏమేమి కుట్టుబాటు నడుస్తాయో ఒకసారి చూపించమంటున్నారు. అంత పెద్ద షాపింగ్ మాల్ నడిపే వ్యక్తికి ఎక్కడో కూరలో కరివేపాకు ఎంత మనం మనతో ఏం అవసరం, మరి మన మీదకి ఎందుకు వస్తున్నారో నాకేం తెలుస్తలేదు. ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏమనుకున్నా నా వేలో నేను వెళ్తున్నాను. జనవరి ఫస్ట్ ఫస్ట్ వీడియో రెండు వేల ఇరవై ఆరు మీకు కూడా మంచి ఆఫర్, ఓకేనా? ఇక్కడ విషయం ఏంటంటే ఇదే ఫోన్లో మొత్తం ఆల్రెడీ ఎడిటింగ్ చేసుకున్నా, అయినా ఊరక ట్రై ఎట్లా ఉందని చేశాను. అయితే మంచి ఆఫర్ ఇస్తున్నాడు. ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజులు మంచి ఆఫర్ ఉంటుంది, ఓకే. మీకు ఒక విషయం ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే, ఇప్పుడు అంత పెద్ద సారు మనకైతే ఫోన్ చేశారు, అంటే మెసేజ్ పెట్టారు. కానీ రియల్గా వాస్తవంగా నా ఓటుడు ఆ షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్తే వాచ్మెన్ కూడా నన్ను లోపలికి పోనీడు. పోరా స్వామి నువ్వు పట్టు చీరలు కొనే మోకమా అని చెప్పేసి నన్ను ఎంటర్ కూడా చేయనీడు. ఇట్లా ఉంటుంది పరిస్థితి, ఓకేనా? నా వీడియో ఎంతవరకు వచ్చిందో చూద్దాం, ఓకేనండి. మీ దయ వల్ల పెద్ద పెద్దవాళ్ళతో మంచిగా జరుగుతుందో చెడో జరుగుతుందో నాకైతే తెలియదు, ఓకేనా?